ప్రభుత్వ ఆదర్శ పాఠశాలలో కళావేదిక ప్రారంభోత్సవం. నాగార్జున సాగర్ పైలాన్ ప్రభుత్వ మోడల్ హై స్కూల్లో డాక్టర్ ఏవి రమణారెడ్డి జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన కళావేదికను రమణారెడ్డి సతీమణి సునంద ప్రారంభించారు. ఈ సందర్భంగా సునంద మాట్లాడుతూ ప్రతి ఒక్క విద్యార్థి తల్లిదండ్రుల ఆశయాలను సాధించే దిశగా విద్యార్థులు కృషి చేయాలని ఆమె కోరారు. మాటూరి సరోజిని మాట్లాడుతూ బిగ్ హెల్ప్ సంస్థ నలభై ఎనిమిది సంవత్సరాలుగా పనిచేస్తుంది. తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలకు ప్రతి నెలవారీ అవసరాలకు సరిపడా ఆర్థిక సహాయం అందజేస్తుందని అన్నారు. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శేషు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు పూర్వ విద్యార్థి డాక్టర్ ఏవి రమణారెడ్డి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ముందుకు వచ్చి పాఠశాలలో కళావేదికను నిర్మించి విద్యార్థులకు సాంస్కృతిక కళలకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. కార్యక్రమంలో భాస్కర్ బాబు, ఎంఈఓ తిరుమలగిరి, శ్రీను, కూర్మా తదితరులు పాల్గొన్నారు.
ఇంతమంది మనసులలో చోటు చేసుకున్నాడు అనేది చాలా గర్వంగా ఉంది. అది మట్టుకు నేను మీకు సభాముఖంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఒక కార్యక్రమాన్ని మనము డబ్బుతోటి కొలవకూడదు. అది నేను చిన్నప్పటి నుంచి నేర్చుకున్న సూత్రం. ఎందుకంటే ఒక మనిషి మీద మనము ఎంత ప్రేమ చూపిస్తామనేదే కలకాలం ఉంటుంది. మన వెనకాల లక్షల కోట్ల ఆస్తులు ఉండొచ్చు, కానీ అవి అవి ఎక్కడా పనికిరావు. అది నేను ప్రాక్టికల్గా అనుభవించాను. నా మనస్తత్వం కూడా అదే. ఒక పది మంది మనసులలో చోటు చేసి సంపాదించుకోవడమే గొప్ప అని అనుకుంటున్నాను. అది ఈరోజు మీ మనసులో మా ఆయన ఉన్నాడు అనేది నాకు అది కోట్ల ఆస్తితో సమానం. నాకేం లేకపోయినా పర్లేదు, కానీ మీరందరూ ఉన్నారన్న అండతోటి నేను నా పిల్లల్ని ఆ స్థాయికి ఏమంటారు ఎదగ చేయిస్తానని కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడికి వచ్చే నుంచి నాకు మొత్తం ఈ పరిసరాల నిండా మా ఆయన కనిపిస్తున్నాడు. అతన్ని మర్చిపోయింది ఏం లేదు. కానీ మేము ఎప్పుడు ఇక్కడికి సాగర్కి వచ్చినా మేము ఈ పక్క నుంచి పోతే నాకు కానీ పిల్లలకి కానీ ఇది మా స్కూల్ రా మా స్కూల్ రా అని ఎన్నిసార్లు వచ్చినా చెప్పేవాడు. మేము నమ్ముకునే వాళ్ళం. పప్ప ఒకసారి చెప్తే మాకు గుర్తుంటుంది కదా, ప్రతిసారి చెప్తా ఉంటే ఆయన ఆనందం అలాంటిది. ఎందుకంటే నేను చదువుకున్నది నా భార్య పిల్లలకు చూపెట్టాలి అనేది ఎలా.